శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ స్నేహితుల నుండి మీకు విమర్శలు ఏమైనా ఉంటే గనుక అవి ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే మీరు చిన్ననాటి విషయాలను కూడా గుర్తుకు తెచ్చుకొని ఈ సమయంలో సంతోషపడతారు. ఇక ఈ రాశి వాళ్లకు తమ యొక్క ఆర్థిక వ్యవహారాలలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమస్యలలో చక్కటి పరిష్కారం అనేది దొరికే అవకాశం ఉంది. అలాగే మీకు అసాధ్యమైనటువంటి పనులను కూడా మీరు సులువుగా ఆ పనులన్నిటినీ పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీకే తెలియని ఒక శక్తి మీ నుంచి బయటకు వస్తుంది. ఇక ఈ రాశివారు తమ ఆరోగ్యం పరంగా మీకు బాగుంటుంది. అదేవిధంగా వ్యాపారం సంబంధిత సమస్యలు పరిష్కరించుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు ఆర్థికంగా ఇంకా ఆదాయం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అనుకోని సమస్యలు మీ తల మీద పడతాయి. ఎందుకు అని అంటే కొందరు మీ తోటి కావాలి అని గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నము చేస్తారు. కాబట్టి ఇతరుల నుండి, కొత్త వ్యక్తుల నుండి కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు, వ్యాపారస్తులకు తమ వ్యాపారానికి సంబంధించి కొన్నిసార్లు అనవసరమైనటువంటి ప్రయాణాలు కలుగుతాయి. అది మీకు కొంచెం ఒత్తిడికి కలిగిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు తమ ఆఫీసులో కొత్తగా మీకు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అది మిమ్మల్ని కొంచెం అయోమయంలో పడేస్తుంది. కానీ మీ సహ ఉద్యోగుల సహకారం ఈ సమయంలో లభించడం వల్ల మీ పనులు త్వరగా పూర్తి అయ్యే అవకాశము ఉంటుంది. ఇక రేపటి రోజున మీరు ఖర్చులను తగ్గించడం మంచిది. అలాగే వృత్తిపరంగా మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా మీరు పడుతూ ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఇక ఇంట్లోని పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మనస్పర్ధాలు తొలగి మీరు హాయిగా ఉంటారు. అలాగే కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక ఈ రాశి వాళ్లకు రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles ఇంకా పౌల్ట్రీ ఇలా పలు రంగాల వారికి అనుకూలంగా ఉండనుంది.
ఇక అదేవిధంగా వృత్తి ఉద్యోగులకు మంచి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చేనేత కార్మికులకు కూడా ఈ సమయం అనుకూలంగానే కనబడుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం దుర్గామాతను ధ్యానించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశులకు ఎటువంటి విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెట్టాలి. కాలం అనుకూలంగా లేదు. ఆత్మీయులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయాల్లో స్పష్టత అవసరము. కొన్ని విషయాల్లో గందరగోళ స్థితి ఉంటుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగిస్తారు. ఓర్పు వహించాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కృషిని బట్టి విజయం ఉంటుంది. చంచలత్వం లేకుండా సకాలంలో పనులు మొదలు పెట్టండి. వెనకడుగు వేయవద్దు. లక్ష్యం చేరువలోనే ఉంది. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. నిజాయితీ కాపాడుతుంది. ఒక ఆపద నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యుల సలహాతో లాభపడతారు. వివాదాలకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, మంచి జరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. పనులు త్వరగా పూర్తవుతాయి. ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఇబ్బందులు తొలగి క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. పెట్టుబడులలో లాభం కలుగుతుంది. లక్ష్మీదేవిని స్మరించండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పెట్టుబడులు విశేష లాభాన్ని ఇస్తాయి. స్థిరచరాస్తులు వృద్ధి చెందుతాయి. ఖర్చు విషయంలో కాస్త ఆలోచించాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఇష్టదేవతను స్మరించండి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో విశేషమైన గుర్తింపు లభిస్తుంది. ధనలాభం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దేనికి వెనకాడవద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆచరణాత్మకమైన నిర్ణయాలతో పనులు మొదలు పెట్టండి. కళ సాకారం అవుతుంది. ఆటంకాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో బంధాలు బలపడతాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా వ్యవహరించాలి. లక్ష్మీ ధ్యానం చేయండి. జీవితం సంతృప్తికరంగా మారుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం సంపూర్ణం. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. విభేదాలకు దూరంగా ఉండాలి. సున్నితంగా వ్యవహరించాలి. చిన్న పొరపాటు జరిగినా సమస్య పెద్దదవుతుంది. కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఇష్టదేవతను స్మరించండి. శక్తి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిర్ణయాల్ని బట్టి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో పూర్తి చేయండి. మీ వల్ల కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. పేరు ప్రతిష్టలు సాధిస్తారు. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. సూర్యుణ్ణి ధ్యానించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది. తీసుకునే నిర్ణయాలను బట్టి ధనయోగం వృద్ధి చెందుతుంది. బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా మేలు జరుగుతుంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. అపార్థాలకు తావివ్వవద్దు. ఆవేశపరిచేవారు ఉన్నారు. శాంతంగా పనిచేయండి. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు సమయం కాదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో పదవీ లాభం సూచితం. ప్రతిభతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరించే అవకాశం ఉంది. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తవుతుంది. వ్యాపార యోగం బాగుంది. ఆర్థికంగా బలపడతారు. సంపదలను పెంచుకోవడానికి సరైన నిర్ణయం, సరైన సమయం. లక్ష్మీదేవిని దర్శించండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించినది లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సుస్థిరతనిస్తాయి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన ధాన్యాభివృద్ధి ఉంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. స్థిరచరాస్తులు సమకూరుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించండి. శాంతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.